ఒక్కసారి అతను చేసే పని చూడండి, మీకే లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది అనమాట అతను ఏం చేస్తున్నాడు ఏంటి అనేది. నేను చాలా సేపటి నుంచి చూస్తున్నాను, చాలా సేపటి నుంచి కాదు, నేను రెండు మూడు రోజుల నుంచి చూస్తున్నాను అనమాట. అతనైతే కాళ్ళకి చెప్పులు లేవు, ప్రతి ఒక్కరు చెప్పులు వేసుకున్నారు, కొంతమంది చెప్పులు వేసుకోవాలి. ఇతనైతే కంటిన్యూగా దాంట్లోనే సిమెంటు, కంకర, మా ఇసుకే అనమాట, మూడు మిక్సింగ్ చేసినట్టు దాంట్లోనే ఉన్నాడనమాట. మామూలుగా మేము ఇంతకుముందు నేను ఇంతకుముందు అయితే చిన్నప్పుడు పనికి పోతా ఉన్నప్పుడు రో ఒక్క అర్ధ గంట దాంట్లో ఉన్న సిమెంట్లో కాళ్ళు అవి పగిలిపోతాయి అనమాట. చాలా మంట తీస్తూ ఉంటాయి. అలాంటిది అతను మూడు రోజులు కంటిన్యూగా అలాగే ఉన్నాడు. నేను తట్టుకోలేక నేనైతే అడిగాను అతన్ని, అన్న నువ్వు చెప్పులు లేకుండా మాదిరి ఉన్నావే, ఇతను చెప్పులు వేసుకున్నాడు, గడ్డ నుంచి కంకర అంతా పోసి అతను కలిపి అతనికి, నువ్వు ఎందుకు వేసుకోవాలంటే అలవాటు అయిపోయింది తమ్ముడా నాకు, అలా చేసి చేసేసి నా ఈ కాళ్ళు అరికాళ్ళన్నీ ముద్దు పట్టిపోయినాయి, నాకేం కాదు అలవాటు ఇది నాకు, ఈ కీడే కాదు చాలా సార్లకు కూడా ఇదే విధంగా చేస్తూ ఉంటానని అన్నాడు. చేతలకు మాత్రం బ్లౌజులు వేసుకున్నారు కానీ ఆ పిల్లోడు గారు చూడండి, ఆ వయసు గాడు ఎంత ఉన్నది ఆ పిల్లోడిది, ఆ పిల్లోడు గారు ఓళ్ళు చెప్పులు వేసుకున్నాడు, కాళ్ళకి ఏం లేవన్నమాట. అసలు సేఫ్టీ అనేది వాడడం లేదనమాట. కంపల్సరీ సేఫ్టీ వాడితేనే మనం చేతలకైనా కాళ్ళకైనా బాగుంటాయి, లేదంటే సిమెంట్ కొరక తినేస్తుంది కాళ్ళు చేతులైనా. చాలా జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేసుకోండి.